Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వాతావరణం అయితే కొంచెం కూల్గా ఉందండి. లైట్గా తుప్పరైతే పడుతుంది. అలాగే కొంచెం మబ్బుగా, అలాగే కొంచెం ఎండగా, అలాగా రకరకాలుగా ఉంటుంది. అయినప్పటికీ కూడా కొంచెం పర్వాలేదండి. వాతావరణం అయితే కొంచెం కూల్గా ఉందనే చెప్పచ్చు. లైట్గా వర్షం పడితే కొంచెం చల్లగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదిగోండి వామొక్క చూపిస్తున్నాను చూడండి. దీనివల్ల ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి మొక్క మీకు దొరికితే కనుక కంపల్సరీ పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. కొంచెం మనకు రొంపగా ఉన్నా, లేదంటే వాముతో మన చారు కాసుకున్నప్పుడు 2-3 ఆకులు వేసుకున్నా సరే వామాకు వల్ల ఉపయోగం చాలా ఎక్కువ ఉంటుందండి. మనకి హెల్త్కి చాలా మంచిది. జీర్ణక్రియకి సంబంధించిన ఏ వ్యాధులు కూడా రావు. అలాగే మనకి ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది, అరుగుదల బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. వామాకుని వీలైతే పచ్చడి కానీ, లేదంటే వామాకు బజ్జీలు కానీ, ఏ పప్పు వండుతున్నప్పుడు 2-3 ఆకులు కానీ వేస్తూ ఉంటే మంచిదండి. ఈరోజైతే కొంచెం దోసకాయ ఉంది ఫ్రెండ్స్, అదే నేను ఇగురు పెడుతున్నాను. దీంట్లో అయితే పెద్దగా ఏమీ వేయడం లేదు నాన్ వెజ్ సంబంధించి. కొంచెం నోరు అయితే బాగోలేదండి, బాగా రొంపగా ఉంది. నేను మాట్లాడుతున్నాను కదా, ఆ మాటలోనే మీకు తెలిసిపోవచ్చు. కొంచెం రొంపగా ఉంది, కొంచెం లైట్ ఫీవర్గా ఉంది. ఇక ఫీవర్ అయితే కొంచెం ట్యాబ్లెట్ వేసుకున్నాను, తగ్గింది. రొంప దగ్గు అయితే లైట్గా వస్తున్నాయి ఫ్రెండ్స్, దానివల్ల ఇబ్బంది పడుతున్నాను. ఎందుకంటే వాతావరణం చేంజ్ అయినప్పుడు మనకి ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇది కామనే కదా. ఇదిగోండి దోసకాయ అయితే నేను ఎగురు పెడుతున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని కట్ చేసుకున్నాను, అలాగే పచ్చిమిర్చి చేసుకున్నాను. దోసకాయ కర్రీలో పచ్చిమిర్చి బాగుంటుందండి. కరివేపాకు కూడా నేను ఫ్లేవర్ కోసం వేసుకున్నాను. ఇందులో పసుపు, కారం, ఉప్పు, మీకు నచ్చితే కనుక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పేస్ట్ వేసుకున్నా చాలా బాగుంటుంది, నోటికి ఎదవగా ఉంటుంది అనే విషయం ఉద్దేశంతో నేను ఈరోజు దోసకాయ కర్రీ అయితే వండుతున్నాను. ఒక టమాటా కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. టమాటా కూడా బాగుంటుందండి టేస్ట్ అనేది. నేను రోజు వీడియోస్ చేస్తూ ఉంటున్నాను ఫ్రెండ్స్. చేసినవి కొన్ని ఉన్నాయండి, అవైతే వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయవలసి ఉంది. కాకపోతే కొంచెం హెల్త్ బాగోక గొంతు అది సరిగ్గా లేక వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. మీకు వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక విషయం అయితే నేను చెప్పగలను ఫ్రెండ్స్, మనం ఏ వీడియోస్ పెట్టాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా కొన్ని కొన్ని మనం చక్కటి వీడియోస్ చేయాలని మంచి కంటెంట్తో అనుకుంటాము. కాకపోతే దానికి సంబంధించి ఏ కంటెంట్ చేయాలన్నా మన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఆలోచించవలసి వస్తుంది. అలాగే ముఖ్యంగా మన రిలేటివ్స్లో చాలామంది ఎవరేమనుకుంటారన్న ఫీల్తో కూడా ఉంటుంది. ఈ సోషల్ మీడియా ఈ ప్లాట్ఫామ్లోకి వచ్చామంటేనే మనం చాలా వరకు అడిగేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలండి. నేను అసలు ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే అసలు వీడియోస్ ఒక 10 వీడియోస్ వరకు నేను చేస్తున్నాను. అప్పటికే నాకు కొంచెం గ్రోత్ వచ్చింది. అంటే చూస్తూ ఉన్నారు జనాల్లో ఒక ఐడెంటిఫై ఉంది, పలానా ఇది అనే ఉద్దేశంతో కొంచెం చూడగలిగారు. ఎప్పుడైతే నేను మాకు టీవీలో మా వారు ఒకసారి సరదాగా పెట్టి చూశారు, అప్పుడు ఆ సమయంలో కొంచెం మా మేనల్లుడు చూడడం వల్ల నేను వీడియోస్ చేస్తున్నానని తెలిసింది. ఎప్పుడైనా సరే మీరు యూట్యూబ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే బంధువులకు తెలియకుండా కనుక మీరు యూట్యూబ్ చేయగలిగినట్లయితే మీరు ఏ కంటెంట్ అయినా చేయగలుగుతారు, చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారండి. మన తినే తిండి, మనం కట్టుకునే బట్ట, ప్రతీదీ కూడా ఏ రోజు ఏం చేస్తున్నాం అనేది అందరికీ తెలుస్తుంది. అది ఎప్పుడైతే తెలుస్తుందో మనకి దెబ్బ పడుతుందనే చెప్పచ్చండి. ఎందుకంటే మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా, మనం ఎంత మంచిగా ఉన్నా చుట్టూ ఉన్న సమాజం మనం మంచిగా ఉండనివ్వదు. ముఖ్యంగా మనకి ఈ అమ్మ దరిపే కావచ్చు, లేదంటే పెళ్ళైన తర్వాత భర్త దరిపే కావచ్చు, ఏదైనా సరే కొంచెం ప్రాబ్లం అయితే ఉంటుందండి. ఎందుకంటే పలానా వాళ్ళు ఇలా వీడియోస్ చేస్తున్నారు, లేదా వాళ్ళు ఏం తింటున్నారు, లేదా వాళ్ళు ఏం కట్టుకుంటున్నారు, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఈ ఉద్దేశం ఉండేది చాలామందికి ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ వీడియో చూడాలనుకున్నా ఏం తింటున్నావు, ఏం కట్టుకుంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు అనే ఉద్దేశంతో చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు, లేదా ఏం తింటున్నారు అనేది స్కిప్ చేసుకుంటూ చూసేవాళ్ళు కొంతమంది ఉంటారండి. అలా రకరకాలుగా ఉంటారు. కొంతమంది మనలో మనకే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం, మళ్ళీ దాన్ని అన్సబ్స్క్రైబ్ చేయడం, అలా రకరకాలుగా చేసేవాళ్ళు కూడా ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఒక్కళ్ళు మనస్తత్వం ఒక్కొక్క రకంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళని మనం అసలు వాళ్ళు చేసే విధానం ఏంటి, ఇలా మాట్లాడుతున్నారు, ఏంటి ఇలా చేస్తున్నారు అనేది కూడా మనకు అర్థమవుతుంది. నేను ముఖ్యంగా యూట్యూబ్ ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశానో కొన్నాళ్ళు గడిచిన తర్వాత నేను అన్నీ అబ్జర్వ్ చేస్తూ వచ్చానండి. అంటే మనకి దీని మీద అమౌంట్ ఏమి రాకపోవచ్చు, కాకపోతే జనాల్లో ఏంటంటే వీళ్ళు యూట్యూబ్ చేస్తున్నారు కదా, వీళ్ళకి ఏదో వచ్చేస్తుంది, లేదంటే వీళ్ళకి ఏదో పొగరు అన్న భ్రమలో అయితే చాలామంది ఉంటున్నారు. అదైతే కరెక్ట్ కాదండి. మనం ఎంత సంపాదించుకున్నా, ఎంత విలువైన వస్తువులు నగలు ఏమైనా పెట్టుకోగలిగినా, ఇంట్లో విలువైన వస్తువులు కొనుక్కున్నా ఏది కూడా మనతో రాదు. అది మటుకు నేను నమ్మగలుగుతాను. నా వయసు చిన్నదే కావచ్చండి, అయినప్పటికీ కూడా నేను ప్రతీదీ కూడా క్షుణ్ణంగా అన్నీ కూడా నేను చదువుతూ ఉంటాను. ఎందుకంటే నేను బుక్స్ అవి ఎక్కువ చదువుతూ ఉంటాను. నేను ఎక్కువ కర్మ సిద్ధాంతాన్ని అయితే నమ్ముతానండి. ఏది జరిగినా అది మన మంచికే అనుకుంటాను. మనకి ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, నాకు కనుక ఏదైనా కష్టం వచ్చినట్లయితే పూర్వజన్మలో నేను ఏదో చేసుకున్న ప్రారంభం అనుకుని దాన్ని సరిపెట్టుకుంటాను. దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా అలాంటి కష్టం ఏదైనా మనం బాధపడుతున్నప్పుడు అది ఎదుటి వాళ్ళు బాధ పెట్టకుండా ఉండేటట్లుగా నేను ట్రై చేస్తాను. అది నా సిద్ధాంతం. ఎవరు ఏమనుకున్నా సరే పర్వాలేదని అనుకుంటాను. కానీ ముఖ్యంగా ఫ్రెండ్స్, మీ అందరికీ ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు మీరు ఓన్ కంటెంట్తో మీకు మీరు నచ్చిన విధంగా వీడియోస్ అయితే పెడుతూ ఉండండి. ఎవరైనా యూట్యూబ్లో ఛానల్ ఓపెన్ చేసి చక్కగా వీడియోస్ పెడుతూ ఉండొచ్చు. ముఖ్యంగా బంధువులకు కానీ, ఎవరికి ఫ్రెండ్స్కి కానీ ఎవరికి తెలియపరచకండి. తెలియకుండానే మీరు వీడియోస్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.